హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది మండే రోజు వీడియో అండి. చాలా అంటే చాలా ఎర్లీగా లేచాను ఇవాళ, క్వార్టర్ టు ఫైవ్గా అలాగ లేచిపోయాను. నిజం చెప్పాలంటే పోచంపల్లి చీ నుంచి ఏమేమి తెచ్చాను అనేది వీడియో షూట్ చేశాను. ఇంకా బట్టలన్నీ దివాన్ మీద అలా పాడేశాను. మోరోవర్ బీరువా కూడా ఏంటో కొంచెం నొక్కి చూస్తే డొల్లలాగా అనిపించింది. అంటే చెదపట్టిందేమో, ఏమైంది ఇలాంటి ఫీలింగ్ అనమాట. నిద్ర పట్టలేదు అసలు, అదొక టెన్షను, చెదపట్టిందా మళ్ళీ ఏంట్రా బాబు అనుకొని దానికోసం నిద్ర పట్టలేదు అనమాట. ఇంకా ఆల్మోస్ట్ టైం నేను బీరువా అంతా మళ్ళీ చెక్ చేసి అన్నీ సర్దుకుని ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి టైం సిక్స్ టెన్ అలా అవుతుంది. చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. కానీ అది యాక్చువల్గా బయట గోడ గోడ నుంచి ఫస్ట్ ఎలా ఉంటుందంటే మాకు గోడ ఉంటుంది, ఆ గోడ మనకి ఇనప బీరువా పెట్టుకోవడానికి వదిలేశారనమాట ఖాళీగా. మేమేమో ఇనప బీరువా వద్దు అనుకుని చెక్క చెక్కతో బీరువా కట్టించుకున్నాం అనమాట. సో అదేమవుతుంది, ఆ వర్షం పడింది కదా మొన్న మూడు రోజులు కంటిన్యూస్గా, ఆ వర్షం వల్ల చెక్క ఉబ్బుతుందంట. ఉబ్బి సన్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ సన్ గ్లాసు లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి డొల్లలాగా అయింది. అమ్మో అనుకున్నాను. ఇప్పుడైతే చాలా పని ఉందండి ఇంట్లో కూడా, చాలా కొన్ని పనులు చేయించాలి. అవి ఏంటి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఫా బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇదిగో rain coat rain coat pant, ల్యాప్టాప్కి laptop బ్యాగ్కి కవరు, ఇవన్నీ ఉన్నాయన్నమాట ఈ సంచిలో. ఈ సంచి రోజు నేను పట్టుకొని వెళ్తాను. యాక్చువల్గా నాది పాత యాక్టివాకి డిక్కీ ఉండేది ముందర, సీట్ కింద హెల్మెట్ పెట్టుకోవచ్చు, ముందర డిక్కీలో ఇంగో ఇలాంటి రెయినీ సీజన్లో ఇలాంటివి పెట్టుకోవచ్చు, ఎగ్స్ గట్టా ఏమన్నా కొన్నా ఆ డిక్కీలో పెట్టి తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట. కొత్త బండికి ఏమైందంటే ముందర డిక్కీ పెట్టలేదు వాళ్ళు, నేను అడగలేదు వాళ్ళు పెట్టలేదు. ఇంకా ఇప్పుడు డిక్కీ పెట్టించుకోవాలి అని అనుకుంటున్నాను, దానికి చూడాలి. అది అసలు పెట్టి డిక్కీలాగా ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియదు. అది కూడా ఒకసారి చూసి అది కూడా పెట్టించేస్తాను, ఖర్చులో ఖర్చు అయిపోద్ది ఓ పని. ఇప్పుడైతే ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి. బాత్రూమ్ ట్యాప్స్ ఏమో లూజ్ అయిపోయి వాటర్ కారిపోతున్నాయి అనమాట. దానివల్ల గోడలు కూడా ప్రాబ్లం అయ్యింది. కొంచెం ఆ పనులన్నీ చేయించుకోవాలన్నమాట. ఇప్పుడు చేపించేస్తాను. ఇంగో నేను ఇది ప్యాంట్ అనుకున్నానండి, కానీ ఇది చొక్కా అనమాట, పైన కింద. యాక్చువల్గా వర్షం పడినప్పుడు ఆఫీస్కి కూడా మానను నేను. వర్షం పడినప్పుడు ఆఫీస్కి వెళ్ళాలంటే మినిమం ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతాయి వెళ్ళి రావడానికి. ఆటో ఛార్జెస్ వెయ్యి రూపాయలు రోజుకి ఎందుకులే వేస్ట్ అని చెప్పి కొంచెం డబ్బులు ఖర్చు అయినా ఇలాంటిది కొనుక్కుంటున్నాం కదా అందుకని చెప్పి ఇది కొన్నాను అనమాట. ఇంగో ఈరోజు అయితే చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్, జొన్న రవ్వ కిచిడి.
నేను యూట్యూబ్లో చూశాను, అందులో చాలా రకాల కూరగాయలు వేశారు, కొన్ని మసాలాలు వేశారు, కానీ నేను సింపుల్గా చేసాను. నెయ్యి వేసాను ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే నెయ్యి వేసి, రెండు పెద్ద క్యారెట్లు ఉన్నాయి, ఇవి పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు తప్ప ఇంకేం లేవన్నమాట ఇంట్లో. పెద్ద క్యారెట్లు ఉన్నాయి కదా, అవన్నీ కోసాను అనమాట. చిన్న చిన్న ముక్కల్లా కోద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ మెత్తగా అయిపోతేమో అని కొయ్యలేదు. కొంచెం బాగానే ఇలా కోసాను అనమాట. ఇందులోకి పచ్చిమిరకాయలు కూడా ఇలా చిన్నగా కోసేసి వేసాను. ఈ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక అరగంట సేపు పెసరపప్పు అలాగే జొన్న రవ్వ కూడా నానబెట్టాను కడిగేసి. ఇంగో పెసరపప్పు వచ్చి అర గ్లాసు, జొన్న రవ్వ వచ్చి గ్లాసుడు అనమాట. ఈ రెండిటికి కలిపి మూడు గ్లాసులు నీళ్లు పోసాను. ఇంగో ఈ కొంచెం మగ్గిన తర్వాత పెసరపప్పు వేసాను అనమాట. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసాను, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది కదా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి, బాగా నెయ్యేసి చేశాను కదా. కొంచెం అవన్నీ మగ్గిన తర్వాత పెసరపప్పు వేసాను. పెసరపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను జొన్న రవ్వని ఏం చేశానంటే కడిగేసి రెండున్నర గ్లాసుల నీళ్ళతో నానబెట్టాను అనమాట. ఇది యూట్యూబ్లో చూశానండి, ఇది ముందరే నానబెట్టాలి అని. రెండున్నర గ్లాసులతో నానబెట్టాను కదా, నీళ్ళతో పాటు ఇందులో పోసాను అనమాట నూకని. ఇంకా ఒక అర గ్లాస్ ఏమో ఇందులో నూక ఉంటుంది కదా, అది కడిగి పోసాను అనమాట. మొత్తం మూడు గ్లాసులు నీళ్ళు పోసాను. ఒక గ్లాసు రవ్వకి హాఫ్ గ్లాసు పప్పు, పెసరపప్పు, అందులో కొంచెం ఉప్పు, పసుపు, ఇప్పుడు వేసింది వచ్చి ధనియాల పౌడర్ అనమాట. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మామూలుగా ఇలా ఉడకబెట్టాను. ఇలా ఉడకబెట్టిన తర్వాత ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఏం చేశానంటే కుక్కర్ మూత పెట్టేశాను అనమాట. కుక్కర్ మూత పెట్టేసి మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా రెండే రెండు విజిల్స్ రానిచ్చానండి. రెండు విజిల్స్ కంటే ఎక్కువ వస్తే మాడు పట్టేసినట్టు అయిపోతుంది అని అనిపించింది నాకు. ఎందుకంటే లాస్ట్ టైం ఆల్రెడీ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, లాస్ట్ టైం నేను ఇలా చేయలేదులేండి. ఇంగో మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చేసాను, అయిపోయింది. ఇప్పుడైతే కిచిడి టేస్ట్ స్మెల్ సూపర్. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా బాగుంటుంది, ఎండాకాలం అలా తింటే. కానీ నేను ఆఫీస్కి పట్టుకొని వెళ్ళాను కదా, కూరగాయలు ఏమీ లేవు. రెండు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది. శుక్రవారం సాయంత్రం నుంచి సోమవారం పొద్దున్న కూడా వాన పడింది అనమాట. ఇంగో ఇంక అందుకని ఇది చేస్తే గమ్మున గమ్మున అయిపోద్ది అని చెప్పి ఇందులోకి ఏది అవసరం లేదండి టేస్ట్, అంటే కూర లాంటివి, రైతా కూడా ఏమీ అవసరం లేదు అని అనిపించింది నాకు. సో బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఇది సరిపోలేదండి. జొన్న రవ్వ, కొర్రలు, సామలు ఇలాంటివి తింటే మనకి మంచిగా, అంటే ఇది హెల్దీ ఫుడ్ కదా, ఇవి మిల్లెట్స్ కదా.
ఆకలి వెయ్యదు ఎక్కువగా. కానీ నాకు ఇది సరిపోలేదండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంది. నేను మోరోవర్ ఫస్ట్ టైం చేశాను కదా, ఫస్ట్ టైం చేసింది బాగా కుదిరింది అనుకోండి, నేను కంటిన్యూస్గా రిపీట్ చేస్తూ ఉంటాను అనమాట. నేను నాలాగా చాలామంది ఉంటారనుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. వేడివేడిగా ఉంది, బాక్స్లో పెట్టేశాను. ఇంకా కొంచెం ఉంటే ఈ గిన్నెలోకి తీస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా రెండు కంటే ఎక్కువ విజిల్స్ రానిస్తే మాడిపోతుంది అని అనుకున్నాను. అలాగే కింద చూసారా కొంచెం మాడు పట్టింది, కానీ ఏమీ మాడలేదులేండి. నెయ్యి గట్ట బాగా వేసాం కదా, వాసన దంచేస్తుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయానండి. ఇది సాయంత్రం అప్పుడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత సీనుకు ఫోన్ చేశాను. బట్టల ఐరన్కి చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఊరెళ్ళొచ్చాను కదా మొన్న పదిహేను ఇరవై రోజుల క్రితం, అప్పటి నుంచి ఒక్కటేసారి ఇచ్చాను అనమాట. ఇంకా మళ్ళీ ఈసారి అయితే ఇరవై నాలుగు ఉన్నాయి, అంటే పన్నెండు జతల బట్టలు ఇందులోనే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ కూరలేక చచ్చిపోతున్నాను బీరువాలో అని చెప్పి ఇగో కేకేసి ఇచ్చాను అనమాట బట్టలు. తను మేనల్లుడు అనమాట, సీను వాళ్ళ మేనల్లుడు వచ్చి తీసుకున్నాడు. వాళ్ళు మా అపార్ట్మెంట్లో ఉండట్లేదు ఇప్పుడు, వేరే చోటకి వెళ్ళిపోయారు. సో అక్కడి నుంచి వచ్చి తీసుకుని వెళ్తారనమాట. తనైతే బాగా చేస్తాడు, నాకు ఎలా కావాలో అలా చేస్తాడనమాట. సో అందుకని తననే కేకెత్తాను అనమాట. తను బట్టలు పట్టుకెళ్ళిపోతున్నాడు. యాక్చువల్గా బాత్రూంలో ట్యాప్ పోయిందని చెప్పాను కదండి. ఇంగో ఈ అబ్బాయి ప్లంబర్ దగ్గర పని నేర్చుకుంటున్నాడు అనమాట. తిను వచ్చి చూసి బట్టలు పట్టుకుని వెళ్తున్నాడు అనమాట. దాన్ని చూసారా ఎంత చిన్నగా చేస్తాడో మూటని. వాళ్ళకి అలవాటు కదా పిల్లలకు కూడా. ఇంకా బట్టలు పట్టుకెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసానులేండి ఆల్రెడీ. ఇంకా ఇప్పుడు నేను ఫ్రెష్కి వెళ్ళాను, ఏమేమి తీసుకొని వచ్చాను అనేది ఇందులో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్యాగ్లో నుంచి మనం పొద్దున్న పట్టుకెళ్ళిన బ్యాగ్, లంచ్ బ్యాగ్ బాక్స్ ఉంటుంది కదా, అది ఖాళీ చేసా. ఖాళీ చేస్తే ఒక టబ్బు ఉంటుంది కదా మనకి, అందులో వేసేసాను. ఈరోజు కొంచెం ఒళ్ళొంగిందనమాట. ఇంగో మామిడికాయ ఒకటి తెచ్చాను. ఇవన్నీ యాక్చువల్గా మనకు ఒక టమాటా కావాలంటే ఒక టమాటా తెచ్చుకోవచ్చు, రెండు కావాలంటే రెండు తెచ్చుకోవచ్చు. నేనేమో ఒక ఐదు టమాటాలు తెచ్చాను అనమాట. ప్లస్ అలాగే చపాతీలు ఇందులో ఐదు ఉన్నాయి, నలభై రూపాయలు. టమాటాలు కేజీ ఎనభై అంట. మామిడికాయ ఎంత వేసారో తెలియదు. మొత్తం కలిపి eighty rupees, eighty one rupees అలాగ అయ్యింది. ఇది డాక్టర్ ఫిక్సిట్ వాటర్ ప్రూఫ్. ఇది చెప్పాను కదా గోడలు ఖరాబ్ అవుతున్నాయని, ఇంకా దానికోసం తెచ్చాను అనమాట. టైం చూసారా ఆల్మోస్ట్ టెన్ అవుతుంది నైట్లో, డేలో కాదు ఇది. డాక్టర్ ఫిక్సిట్ ఒకటి, వైట్ సిమెంట్ ఒకటి, ఈ రెండు తెచ్చాను అనమాట. పని చేయించడానికి ట్యాప్స్ అవన్నీ బిగించేసిన తర్వాత ఇది కూడా ఫిల్లింగ్ చేపిద్దాము అని చెప్పి ఇది తెచ్చేసాను అనమాట అడ్వాన్స్గా. ఇంగో కొంచెం వర్షం ఆగింది కదా అని ఇక్కడ కొంచెం ఈ బట్టలు వేసాను, మళ్ళీ చినుకులు స్టార్ట్ అయినాయి.
అలాగే ఉందండి బాబు. ఈరోజు మంగళవారం రోజున ఇస్తున్నాను వాయిస్, ఈరోజు కూడా అలాగే ఉంది తెలుసా. అయినా కానీ వాకింగ్కి వెళ్ళిపోయిందిలేండి ఇవాళ. ఇంకా చపాతీలు కాలుస్తున్న పదింటికి. నాకు తెలిసి చాలామంది ఇళ్ళల్లో చపాతీలు కాల్చుకునే ప్యానం సెపరేట్గా, దోశలు వేసుకునే ప్యానం సెపరేట్గా ఉంటుందేమో కదా. ఇది పీజియన్స్ పగ పడేసినాయి అండి కిందకి, అందుకని చెప్పి అష్టవంకరలు అయిపోయినాయి. అందుకని చెప్పి చపాతీలకు వాడతాను అనమాట నేను. కవర్ చూసారా, బాగా వేశారు కదా. కొట్లల్లో బొబ్బట్లు ఇలాగే వేస్తారు కదండి, కవర్ మీద కింద కవర్ పెట్టి పైన బొబ్బట్టేస్తారు. అలాగే అనిపించింది నాకు. చపాతీలు కాలుస్తున్నాను, మొత్తం ఐదు కాల్చేసి బాక్స్లో పెట్టేద్దామని అనుకున్నాను, కానీ రెండు కాల్చి ఇంకా తినేసి పడుకున్నాం అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ టెన్ పైన అయ్యింది టైం ఇప్పుడు. ఇంకా నాకు ఓపిక కూడా లేదు గిన్నెలు అవన్నీ సర్దడానికి కూడా. ఇంకా ఫైనల్గా చపాతీలు కాల్చేసి పడుకున్నాము. కానీ అదేంటో తెలియదు కానీ ఈ మధ్యన ఇదివరకట్లాగా ఈ మధ్యన కూడా నిద్ర పట్టట్లేదు మళ్ళీ, ఏంటో తెలీదు. బేసిక్గా నాకు ఇంత చల్లగా ఉంది కదా ఎక్కువ నిద్ర పడుతుంది, ఏంటో ఇప్పుడు అసలు నిద్ర పట్టట్లేదు. అది కూడా ఒక మైనస్ అని అనిపిస్తుంది నాకు. మంచిగా పొంగినవి చపాతీలు అయితే, నూనె అయితే ఏమీ వేయలేదు, నూనె వేయకుండానే చపాతీలు కాల్చి తినేసామన్నమాట. ఆ పక్కన ముక్క ఉంది కదా, అది పచ్చి చపాతీని కట్ చేసి తినేసా. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.